అమ్మ మమ్ముల కావగరావమ్మ మహాలక్ష్మి జయ జయమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి జయ జయమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరలిడగా, రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరలిడగా, మహిషాసురుని చంపితివి, మటిని కాచితివి, మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాచితివి. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి జయ జయమ్మ. సప్తమి నాడు సరస్వతిగా, అష్టమి నాడు దుర్గవిగా, సప్తమి నాడు సరస్వతిగా, అష్టమి నాడు దుర్గవిగా, నవమి నాడు నలినాక్షివిగా, దశమి నాడు జయమందితివి, నవమి నాడు నలినాక్షివిగా, దశమి నాడు జయమందితివి. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి జయ జయమ్మ. ఇది పాట అనసూయ అన్న ఆవిడ రాశారు. కువలయ నేత్రి రావమ్మ, కుంకుమ పూజలు చేసెదము కువలయ నేత్రి రావమ్మ, అనసూయను దయగనవమ్మ. ఆవిడ రాశారు ఈ పాట, ఆవిడ తరించారు, వాక్ వచ్చింది, మనం కూడా తరించారు కదా. అందరినీ దయగనవమ్మ హారతి గైకొన రావమ్మ, అందరినీ దయగనవమ్మ హారతి గైకొన రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి జయ జయమ్మ. 9 రోజుల పండగిరి తోయజనేత్రి రావమ్మ. ఈ 9 రోజులు తప్పనిసరిగా.